వదిలిపెట్టా అన్నాడు, వదిలిపెట్టా.
కుంకుడుకాయ చెట్టు ఇది. మనం ఎన్నో కెమికల్స్ షాంపూలు వాడతాం కానీ ఈ కుంకుడుకాయ చెట్టు అనేది తక్కువ. తోటలో ఉన్నాయి, కొట్టుకుని నానబెట్టుకుని పోసుకుంటారు. తమ్ముడు ఇప్పుడు దాకా కష్టపడ్డాడు. మా అమ్మ కుంకుడుకాయ చెట్టు ఇది.
కొడితే కొట్టాయి.
ఇవన్నీ మా అమ్మ తోటలు అండి.
అది కొద్దిగా అటు ఉంది గుర్తు.
ఇవన్నీ కుంకుడుకాయలు.
అయ్య బాబు.
ఆగు, కుంకుడుకాయలు ఇవన్నీ చూడండి. కుంకుడుకాయలు ఎన్ని ఎన్ని కుంకుడుకాయలు వచ్చినాయి, బోలెడు కుంకుడుకాయలు వచ్చినాయి. మా మామ వాళ్ళ తోట. మా అమ్మ అప్పట్లో ఎంత కొన్నారు ఈ తోట?
అప్పట్లోన ముప్ప ముప్పై ముప్పై ఏళ్ళు.
ముప్పై వేలు, డెబ్బై సెంట్ల. ఇదంతా కౌలుకి ఇచ్చారు, జామర్ వేసుకున్నారు ఇదంతా. చూడండి.
ఇప్పుడు ముప్పై లక్షలు.
బా ఇప్పుడు బోల్ అంత రేట్ అంట. ఇన్ని ఏడుతున్నాం ఇవన్నీ. పైన ఉన్నాడు ఒక ఆయన దాచుకుంటున్నాడు.
భయం దేవతను మరి నేను.
ఇది ఇవన్నీ ఎక్కువ ఉన్నాడు.
అమ్మో.
ఇవన్నీ ఏడమే. ఇవన్నీ ఏరి దీంట్లో అయితే ఊపుతున్నాడు. కనపట్ల పైన దాని మొహం దాచుకుంటున్నాడు. తోట చూడండి, కుంకుడుకాయలు. దీని నుంచే మీరా షాంపూ తయారు చేస్తారు.
ఎంత
తాటి చెట్టు ఇది ఇది వంగ తీసి దాంట్లో పొలమా
ఇంకా
దాని వంగ తీసేయి. తమ్ముడు దిగుతాడు ఇప్పుడు.
అట్లా నీకేమన్నా దాని మీద ఉంది బలం ఉంటుంది.
మొత్తం కోసం మొత్తం అది అండి మూట.
తర్వాత తెప్పిస్తా.
దిగు దిగు, నువ్వు అవన్నీ చూస్తావు, దిగు.
దాన్ని తెచ్చిపోతుంది.
తోట దిగు దిగు దిగు.
పది.
తోట మొత్తం
నేను ఇచ్చింది తెద్దామంటే బంగారం ఉండేది.
మొత్తం ఈ తోట మా తాత వాళ్ళదే.
ఇచ్చేద్దాం నాకు
చూడండి ఇదంతా తోట చెట్టు. ఇది ఉసిరి, ఇది ఈ చెట్టు పేరు ఏంటి?
కుంకుడుకాయలు.
కుంకుడుకాయ. కుంకుడు కూతురా. జాగ్రత్త ఆకాశ్ రానా
ఆగాడు వీడియో పని ఫస్ట్.
అవుతున్నా.
వదిలిపెట్టా అన్నాడు, వదిలిపెట్టా.
కుంకుడుకాయ చెట్టు ఇది. ఎన్నో కెమికల్స్ షాంపూలు వాడతాం కానీ ఈ కుంకుడుకాయ చెట్టు అనేది తక్కువ. తోటలో ఉన్నాయి, కొట్టుకుని నానబెట్టుకుని పోసుకుంటారు. తొమ్మిది ఇప్పుడు దాకా కష్టపడ్డాడు మా అమ్మ. కుంకుడుకాయ చెట్టు ఇది. లోపలికి చాలా ఏ ఒక కిలోమీటర్ లోపలికి కిలోమీటర్ లోపలికి వస్తే మా అమ్మ తోట పొలం ఉంటుంది. ముళ్ళు అన్నీ గుచ్చుకునే పక్క మా అమ్మకి. నేను చెప్పులోకి బయట పక్క, మా అమ్మ లోపల పక్క. ఆకాశు ఆకాశు మాట ఆకాశు సెట్రా ఆ లోపలికి వెళ్ళా, లోపల మా అమ్మ లోపల దూరలేదు రా. ఇంత కౌలుకి ఇచ్చారు ఇది, జామర్ వేసుకున్నారు కౌలు వాళ్ళు.